Hello everyone, welcome to Swayam Krushi online classes. Sir ఏంటంటే కనుక మనకి కొత్తగా ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చారు ఆన్లైన్ క్లాసెస్ మీద బేస్ చేసుకుని. దీనికి సంబంధించి REASONING క్లాసెస్ సంబంధించి నేను చెప్పడం జరుగుతుంది. నా పేరు ధనరాజ్. అలాగే దీనికి సంబంధించి సిలబస్ ఏంటి, వేళ ఈ ప్లాట్ఫామ్ మీకు ఎలా ఉపయోగపడుతుందంటే కనుక ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అయినప్పుడు మనకి ఈజీగా మనకి బ్యాకప్ అవ్వడానికి, ఒకసారి రివిజన్ చేసుకోవడానికి, స్పీడ్గా మనం చదువుకోవడానికి, అలాగే నెక్స్ట్ ఏంటంటే సబ్జెక్ట్ తెలిసిన తర్వాత ఇంకా కొంచెం అనలైజ్ చేసుకోవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందనే ఉద్దేశం ఏంటంటే ఇది లాంచ్ చేయడం జరిగింది. అందుకని దీనికి సంబంధించిన సిలబస్లో ఫస్ట్ REASONING సంబంధించి ఈవేళ కొంచెం సిలబస్ నేను తెలుసుకుని తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క టాపిక్ గురించి దీని గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనకి REASONING కాన్సెప్ట్ గురించి ఒక్కసారి మాట్లాడితే కనుక టాపిక్ వైజ్ తెలుసుకునే ముందు అసలు ఈ సబ్జెక్ట్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉపయోగపడుతుంది ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. అంటే మన అందరికీ REASONING అనేది అలవాటు అయిపోయింది. యాక్చువల్గా దీనికి డిఫరెంట్ నేమ్స్ ప్రకారం మనం మాట్లాడితే కొన్ని ఎగ్జామినేషన్స్లో మీకు ఏంటంటే కనుక మెంటల్ ఎబిలిటీ అని కనబడుద్ది, కొన్ని ఎగ్జామినేషన్లో జనరల్ ఇంటెలిజెన్స్. అంటే మనకి సాధారణంగా చూడండి, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్లో మీరు ఎస్ఎస్సి రాసినా, రైల్వే రాసినా, ఇలాంటి ఎగ్జామినేషన్స్ రాస్తే అందులో మనకి ఏం కనబడుతుంది, జనరల్ ఇంటెలిజెన్స్ అంటే కామన్ ఇంటెలిజెన్స్. అలాగే మీరు గ్రూప్స్ ఎగ్జామినేషన్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ఎగ్జామినేషన్స్ రాస్తే చాలా వరకు ఉన్న వాటిలో ఏంటంటే మెంటల్ ఎబిలిటీ అని కనబడుతుంది. ఏదైనా మెంటల్ ఎబిలిటీ అయినా జనరల్ ఇంటెలిజెన్స్ అయినా ఏదైనా మీ మైండ్కి సంబంధించిన ఎబిలిటీని వాడు టెస్ట్ చేస్తున్నాడు. అంటే ఎంతసేపు మనం ఏంటంటే కనుక మన ఆలోచన విధానంతోనే ప్రాబ్లమ్స్ చేయాలి కాబట్టి ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మనకి ఇది వర్కౌట్ అవ్వడం జరుగుతుంది. ఎస్పెషల్లీ REASONING విషయంలో నేను చెప్పేది ఏంటంటే కనుక నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అవ్వచ్చు, లేదంటే కనుక నాకున్న నాలెడ్జ్ ప్రకారం మనం అవ్వచ్చు. ఇదన్నీ కూడా తీసుకుంటే కనుక ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా మనం ఈజీగా ముందుకెళ్ళడానికి అవకాశం. ఆ సిలబస్ ఏంటనేది తెలుసుకునే దానికి దీనికి సంబంధించి ఏమేంటి ఉంటుంది, మనకి ఎగ్జామినేషన్లో ఏ ప్యాటర్న్లో ఫాలో అవుతుంది, అన్ని ఎగ్జామినేషన్స్కి కామన్గా మనకు కనబడుతుంది. అంటే చిన్న ఎగ్జామినేషన్స్ తీసుకుంటే పెద్ద ఎగ్జామినేషన్స్ వరకు ఏం తీసుకున్నా సరే REASONING అనేది మినిమం ఒక టెన్ క్వశ్చన్స్ నుంచి ఫిఫ్టీ హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు మనకి ఎగ్జామినేషన్లో అడగడం జరుగుతుంది. కాబట్టి ఆ ఫిఫ్టీ టెన్ ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఏ టాపిక్స్ నుంచి మనకు వస్తాయి, ఎలా వస్తాయి అనేది ఒక్కొక్కటి దాని గురించి మనం ఒకసారి బ్రీఫ్గా తెలుసుకుందాం. దీని గురించి ఒక్కసారి చూడండి. సిలబస్ పరంగా మనం మాట్లాడితే మనం మాట్లాడే సిలబస్ ఏంటంటే కనుక ఫస్ట్ వన్ ఎనాలజీస్. ఎనాలజీ అనే పదం వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కనుక ఎనాలజీలో మనకి వర్డ్ ఎనాలజీ కనబడుతుంది, అలాగే నెంబర్ ఎనాలజీ కనబడుతుంది, లెటర్ ఎనాలజీ, అంటే మూడు పార్ట్స్ కింద ఇస్తాడు. ఇందులో వర్డ్ ఎనాలజీకి సంబంధించి ఏంటంటే మనకున్న బేసిక్ నాలెడ్జ్ ప్రకారం, అంటే స్టూడెంట్కున్న నాలెడ్జ్ ప్రకారమే. కారణం ఏంటి, వర్డ్ ఎనాలజీకి వచ్చేటప్పటికి సైన్స్ కానీ సోషల్ కానీ లేదా ఎకనామిక్స్ కానీ పాలిటీ కానీ మొత్తం మన కరెంట్ ఈవెంట్స్ కానీ మన చుట్టుపక్కల జరుగుతున్న ప్రతి ఈవెంట్కి సంబంధించి దేనికైనా సరే మనకి ఇవ్వడానికి అవకాశం ఉంది. అందుకని మనకున్న బేసిక్ నాలెడ్జ్తోనే మనం చేయడానికి ప్రయత్నం చేస్తే సరిపోతుంది. కానీ నెంబర్ గురించి లెటర్ గురించి మనం పూర్తిగా తెలుసుకునే అవకాశం మనకి REASONING కాన్సెప్ట్లో ఉంది కాబట్టి దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుని దానికి సంబంధించి ఎనాలజీ అండ్ నెక్స్ట్ ఏంటి వర్డ్ కానీ నెంబర్ కానీ ఎనాలజీ చేయడానికి అవకాశం ఉంది. అలాగే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎనాలజీకి సంబంధించి మొత్తం మూడు సందర్భాల్లో మనం ఇస్తే కనుక వన్ ఆర్ టూ క్వశ్చన్స్ మనకు కనబడుతుంది. కొంచెం ఎక్కువ మార్కులు ఉన్న సందర్భాలు అంటే ఫిఫ్టీ హండ్రెడ్ మార్క్స్ ఉన్నప్పుడు మాత్రం ఒక్కోసారి త్రీ ఫోర్ క్వశ్చన్స్ కూడా మనకు కనబడుతుంది. ఎందుకంటే రెగ్యులర్గా మీకు వర్డ్ ఎనాలజీ ఒక క్వశ్చన్ గ్యారంటీ ఇస్తాడు. అలాగే నెంబర్ ఎనాలజీ లెటర్ ఎనాలజీస్లో ఏంటంటే కంపల్సరీ ఏంటంటే రెండు క్వశ్చన్స్ కానీ మూడు క్వశ్చన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే ఎనాలజీ ఎనాలజీ అంటే మీనింగ్ కూడా మనం ఏం చెప్పొచ్చు, రిలేషన్ బిట్వీన్ టూ టర్మ్స్, రెండు పదాల మధ్య ఉన్న సంబంధం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎలా అన్నా అనుకోండి, Lawyer is to court then doctor is to అన్నా అనుకో, అంటే ఆ రిలేషన్ ఏంటో మనకు చూపిస్తాడు. లాయర్ ఎక్కడ ఉండి వర్క్ చేస్తాడు? కోర్టులో ఉండి వర్క్ చేస్తాడు. అప్పుడు డాక్టర్ ఎక్కడ వర్క్ చేస్తాడు? హాస్పిటల్లో వర్క్ చేస్తాడు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? హాస్పిటల్. లేదా ఇదే నెంబర్ కాన్సెప్ట్ తీసుకున్నాను అనుకోండి, నెంబర్లో మనకి ఏం జరుగుతుంది? For example two is to eight then four is to question mark. అంటే టూ ఎయిట్ కింద రాయగలిగితే ఫోర్ ఎలా రాస్తాం? టూని ఏమని చెప్పొచ్చు? టూ క్యూబ్ అని చెప్పొచ్చు, ఎయిట్. అప్పుడు ఫోర్ క్యూబ్ అంటే సిక్స్టీ ఫోర్. అంటే ఓన్లీ సిక్స్టీ ఫోర్ ఒకటే కరెక్ట్ కాదు, కానీ ఆప్షన్స్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలి. అంటే దీన్ని ఇంకో రకంగా టూ ఫోర్ జర్ ఎయిట్ కాబట్టి ఫోర్ ఫోర్ జర్ సిక్స్టీన్ కూడా అవ్వచ్చు కదా సింపుల్గా. లేదా టూ ప్లస్ సిక్స్ ఎయిట్ అయితే ఫోర్ ప్లస్ సిక్స్ టెన్ కూడా అవ్వచ్చు కదా. అందుకని మనకి ఎగ్జామినేషన్లో ఉన్న ఆప్షన్స్ని బేస్ చేసుకుని ఎప్పటికప్పుడు ఐడియాని కన్వర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక తర్వాత ఏంటంటే కనుక లెటర్ గురించి మనం మాట్లాడితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ లెటర్ తీసుకుంటే D is to E then K is to question mark అని. డిఈ, డికి ఇమీడియట్ లెటర్ ఈ రాశాడు ఆల్ఫాబెట్స్లో. అప్పుడు కే ఇమీడియట్ లెటర్ ఏంటి? కేఎల్ కాబట్టి ఎల్ రాశాడు. అంటే ఎనాలజీ అంటే ఏంటంటే రిలేషన్ బిట్వీన్ టూ టర్మ్స్, రెండు పదాల మధ్య కానీ రెండు అక్షరాల మధ్య కానీ రెండు అంకెల మధ్య ఉన్న డిఫరెన్స్ ఏదైతుందో అది చూపించడం జరుగుతుంది. వాడు ఏదైతే రిలేషన్ చూపించాడో సేమ్ మనం అదే కాపీ చేయగలిగితే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఎనాలజీస్లో నేర్చుకుంటాం. తర్వాత మనకు complete the number series, number and alphabet series అన్నాడు. సిరీస్ని కంప్లీట్ చేయమన్నాడు. సిరీస్ అంటే మీనింగ్ ఏంటి? ఆర్డర్. ఎందులో ఆర్డర్ అడుగుతున్నాడు? లెటర్స్లోని నెంబర్స్లోని ఆర్డర్ అడుగుతున్నాడు. కాబట్టి వాడు ఒక ఆర్డర్ వాడు మనకు మే మే చేసిస్తాడు. దాన్ని ఐడెంటిఫై చేసి యాజ్ it ఈస్గా అదే మనం కంటిన్యూ చేసుకోగలిగితే సరిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఇలా అన్నాడు అనుకో, నెంబర్ సిరీస్లో ఇలా ఇచ్చాడు అనుకో, two four six eight next number. చూడగానే మనకి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ ఏ నెంబర్స్ అవి? Even numbers. Eight తర్వాత రావాల్సిన ఈవెన్ నెంబర్ ఏంటి? టెన్ అని చెప్పు. లేదా ఇదే లెటర్ కాన్సెప్ట్లో ఇచ్చాడు అనుకో, లెటర్ కాన్సెప్ట్లో ఇస్తే B D F H dash అన్నాడు. వాడు ఒక సిరీస్ని కంప్లీట్ చేసి ఇచ్చాడు. దీన్ని అబ్జర్వ్ చేస్తే బి తర్వాత సి అనే లెటర్ మిస్ అయింది, డి తర్వాత ఈ అనే లెటర్ మిస్ అయింది, ఎఫ్ తర్వాత జి మిస్ అయింది, హెచ్ I miss చేసి అలాగా లెటర్ సిరీస్ అండ్ నెంబర్ సిరీస్ని బేస్ చేసుకుని మనకి క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే వీటికి ఎనాలజీస్ కొంచెం ఎక్స్టెన్షన్ అంటే కోడింగ్ డీకోడింగ్. అంటే కోడింగ్ డీకోడింగ్ అంటే రిలేషన్ మనం తీసుకుంటే కోడింగ్ కోడింగ్ మనం ఎందుకు యూజ్ చేస్తామంటే సీక్రెసీ మెయింటైన్ చేయడం. ఇక్కడ సీక్రెసీ మెయింటైన్ చేయడం అంటే అర్థం ఏంటి, వాడిచ్చిన లాజిక్ ఏంటో ఐడెంటిఫై చేసి ఆ లాజిక్ని మళ్ళీ డీకోడ్, డీకోడ్ అంటే మీన్స్ అగైన్ కోడ్, మళ్ళీ చేయండి. అంటే నేను ఇచ్చిన రిలేషన్ ఏంటో మీకు ఐడెంటిఫై చేసి సేమ్ అదే రిలేషన్ని మీరు కంటిన్యూ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. అది మనం ఏంటంటే అబ్జర్వ్ చేసుకోవాల్సింది. అంటే ఎనాలజీ, కోడింగ్, డీకోడింగ్ ఇంచుమించు రెండు ఒకే రకంగా మనకి కనబడడం జరుగుతుంది. కాకపోతే ఇందులో ఏంటంటే మనకి letter analogy and word analogy, symbol analogy ఇవన్నీ coding, letter coding, symbol coding ఇవన్నీ మనకి అందులో కనబడతాయి. దానికి సంబంధించి ఇక్కడ నేర్చుకోవడం. Classification, classification is nothing but odd men. ఇచ్చిన దాంట్లో డిఫరెంట్గా ఉన్నది చెప్పండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇలా ఇచ్చాను అనుకోండి, త్రీ ఫైవ్ సెవెన్ నైన్, ఈ నాలుగు నెంబర్స్ ఇచ్చాను. ఈ నాలుగు నెంబర్లో ఒక నెంబర్ డిఫరెంట్గా ఉందంట. ఏంటి ఆ నెంబర్ అంటే కనుక త్రీ ఫైవ్ సెవెన్ మనం ఏం చెప్తాం అంటే ప్రైమ్ నెంబర్ అని చెప్తాం, ఇది కాంపోజిట్ నెంబర్ అని చెప్తాం. ఓకే, అలాగే లెటర్స్ తీసుకున్నాం అనుకో, ఏ ఈ I K అన్నాడు. ఏఈఐకే, ఏఈఐ మూడు కూడా ఏమవుతాయి, ఓవెల్స్, ఇది మాత్రం కాన్సనెంట్. అంటే ఏంటంటే క్లాసిఫికేషన్ అంటే మీనింగ్ ఏంటంటే ఇచ్చిన దాంట్లో ఒకటి డిఫరెంట్గా ఉన్నది చెప్పండి. అంటే ఎప్పుడైతే ఒకటి డిఫరెంట్గా ఉన్నది చెప్పాం, remaining three are in same category, మిగిలినవన్నీ కూడా ఏమవ్వాలి, ఒకే కేటగిరీలో ఉన్నట్టు ఉంటేనే అది మనం ఏంటంటే ఆన్సర్ కింద చూస్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే సీక్వెన్స్ అని చెప్తాం. Sequence is nothing but series అనమాట. సీక్వెన్స్ అంటే ఆర్డర్. ఇక్కడ కూడా ఏంటంటే లెటర్స్ నెంబర్స్ ఇచ్చినట్టు ఇక్కడ కూడా ఏం చేస్తారంటే సమ్ కొన్ని సీక్వెన్స్లు ఇస్తాడు మనకి. ఇందులో చాలా రకాలు మనకు కనబడుతుంటే అవి టాపిక్ చెప్పుకున్నప్పుడే మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ సీక్వెన్స్లు ఎలా ఉంటాయి దానికి సంబంధించి ఏంటంటే ఫాలోడ్ బై, ప్రిసీడెడ్ బై అనే వర్డ్స్ కానీ, లేదా ఆ సీక్వెన్స్లో కొన్ని లెటర్స్ ఏదో క్యాన్సిల్ చేయమని కానీ, ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా మనకి సీక్వెన్స్లో కనబడతాయి. అది ఓన్లీ మనం క్వశ్చన్ చూసినప్పుడే దాని గురించి తెలుసుకుని, ఎందుకంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క క్వశ్చన్కి సంబంధం ఉండదు ఆ సీక్వెన్స్లో, అది మనం ఐడెంటిఫై చేసుకోవడం అనేది క్వశ్చన్ బేస్ చేసుకుని చెప్పడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో మనం చూడడానికి ప్రయత్నించవచ్చు. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకి నెక్స్ట్ టాపిక్స్ మనం ఏమని చెప్పొచ్చు అంటే తర్వాత రిలేషన్షిప్స్ అని చెప్తాడు. రిలేషన్స్ ఏంటంటే కనుక రిలేషన్స్ చూడండి, రిలేషన్స్ అంటే నథింగ్ బట్ బ్లడ్ రిలేషన్స్ అనమాట. ఇక్కడ రిలేషన్స్ అనేమనంటే ఇక్కడ బ్లడ్ రిలేషన్స్ అని చెప్పారా, ఓన్లీ రిలేషన్స్ అన్నాం. రిలేషన్షిప్స్ అంటే బ్లడ్ బ్లడ్ రిలేషన్స్ అంటే ఏంటి? నథింగ్ బట్ మన ఫ్యామిలీ రిలేషన్స్. మన ఫ్యామిలీ రిలేషన్స్ మనం ఏ రిలేషన్స్ గురించి అయితే మాట్లాడుకుంటామో అవే రిలేషన్స్ గురించి ఇక్కడ మాట్లాడుతూ దానికి సంబంధించి మనకి ఏంటంటే కనుక డిఫరెంట్ టైప్స్లో క్వశ్చన్స్ కనబడి ఏంటది ఫ్యామిలీ రిలేషన్స్ చెప్తాడు. ఒక ఫైవ్ మెంబర్స్నో సిక్స్ మెంబర్స్నో సెవెన్ మెంబర్స్ తీసుకుని A is the father of B, D is the sister of E, E is the mother of K, అలా ఒక నలుగురు ఐదుగురు మధ్య రిలేషన్ మాట్లాడుతూ what is the relation between these two persons అని కానీ, లేదా డైరెక్ట్గా రిలేషన్తో పాటు మనకి ఏ రిలేషన్ కంటిన్యూ చేయొచ్చు అనే విషయాన్ని కానీ ఇవన్నీ కూడా మనకు అందులో చెప్పడం. దీంట్లోనే ఇంకొక కాన్సెప్ట్ అంటే కోడెడ్ రిలేషన్స్ అంటాం. అంటే సింబల్స్ యూజ్ చేసి రిలేషన్. పైన మనకి కొన్ని ఈక్వేషన్స్ ఇస్తాడు. A plus B means A is the father of B, A minus B means A is the sister of D, A plus into B means A is the wife of B అని చెప్పి ఒక మూడో నాలుగు ఈక్వేషన్స్ ఇచ్చి కింద ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. P plus Q minus R minus into S. అంటే ఆ కింద ఉన్న ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేసుకొని ఆ రిలేషన్స్ ఏంటో మనం చెప్పగలిగితే సరిపోతుంది. ఇందులోనే కాన్వర్జేషన్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే లింక్ చేసుకుంటూ రిలేషన్స్ చెప్తూ మనకి ఫైనల్గా అవుట్పుట్ ఏంటనేది అడగడం జరుగుతుంది. ఇవన్నీ త్రీ మోడల్స్. ఎప్పుడు మీరు ఏ ఎగ్జామినేషన్ రాసినా, మీరు చిన్న ఎగ్జామినేషన్ అవ్వండి, పెద్ద ఎగ్జామినేషన్ అవ్వండి, ఏ ఎగ్జామినేషన్ రాసినా ఇందులో మనకి మూడే మోడల్స్ కనబడతాయి. ఆ మూడు మోడల్స్ నుంచి చాలా ఇంపార్టెంట్ ఒక విధంగా చెప్పాలంటే మార్కుల పరంగా కూడా ఏంటంటే త్రీ టు ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. అంటే మనం ముందు చెప్పుకున్న ఐదు కాన్సెప్ట్స్ని మనం యూజ్ చేసుకుంటే దగ్గర దగ్గర ఐదు మార్కుల నుంచి పది మార్కుల వరకు రావడానికి అవకాశం ఉంది. ఇందాక చెప్పిన ఫైవ్ టాపిక్స్లో ఎనాలజీస్ కానీ, క్లాసిఫికేషన్ కానీ, సీక్వెన్స్ కానీ, నెంబర్ సీక్వెన్స్ కానీ, లెటర్ సీక్వెన్స్ కానీ, జనరల్ సీక్వెన్స్ కానీ, ఇవన్నీ కూడా మనకి బేస్ చేసుకుని ఒక ten to five to ten questions వరకు రావుతాయి. అలాగే ఇందులో అలాంటిది ఏంటంటే ఒక బ్లడ్ రిలేషన్లోనే మనకి ఏంటంటే మినిమం త్రీ క్వశ్చన్స్ కనబడతాయి. కొన్ని ఎగ్జామినేషన్స్లో ఏంటంటే కనుక మ్యాక్సిమం ఫైవ్ క్వశ్చన్స్ వరకు కూడా మనకు కనబడడానికి అవకాశం. ఇక తర్వాత ఏంటంటే కనుక మ్యాథమెటికల్ ఆపరేషన్, చాలా చిన్న టాపిక్ యాక్చువల్లీ. మ్యాథమెటికల్ ఆపరేషన్ అంటే బేసిక్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ మనం ఏం చెప్తాం? ప్లస్, మైనస్, ఇంటూ, డివైడెడ్. దీంతో పాటు ఆఫ్ ఒకటి బ్రాకెట్స్ కానీ యూజ్ చేసి ఒక బాడ్మాస్ అనే ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ని యూజ్ చేసుకుని చేసే క్వశ్చన్స్. ఇందులో కూడా మనకి ఏంటంటే రెగ్యులర్గా ఇదివరకు ఒకటే మోడల్ ఇచ్చేవాడు, ఇప్పుడు మనకి ఇందులో ఒక రెండు మూడు మోడల్స్ ఎడిషన్ అయినాయి యాక్చువల్గా. అవి కూడా మీకు ఎక్కువ ఆర్ఆర్బి ఎగ్జామినేషన్స్ కానీ, ఎస్ఎస్సి జీడీ ఎగ్జామినేషన్స్ కానీ ఇలాంటి ఎగ్జామినేషన్స్ రాస్తే ఖచ్చితంగా మనకి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ కనబడుతున్నాయి. మామూలుగా మిగిలిన ఎగ్జామినేషన్లో రెగ్యులర్గా మనకి ఎప్పుడు కూడా ఒక క్వశ్చన్ మనకి కన్ఫామ్గా కనబడడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే కనుక ర్యాంకింగ్.
ర్యాంకింగ్ కాన్సెప్ట్కి వచ్చేటప్పటికి ఎగ్జామినేషన్లో మనకి ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ మనకి ఇందులో కనబడతాయి. ఏంటవి మనం తీసుకుంటే ఫస్ట్ బేసిక్ క్వశ్చన్స్ ఏం కనబడతాయి, టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇచ్చి ఒక ర్యాంక్ ఇచ్చి రెండో ర్యాంక్ ఫైండ్ అవుట్ చేయడం, అలాగే రెండు ర్యాంక్స్ ఇచ్చి టోటల్ ఫైండ్ అవుట్ చేయడం, లేదా బిట్వీన్ ఇచ్చి టోటల్ ఫైండ్ అవుట్ చేయడం, లేదా ఇంటర్చేంజ్ కాన్సెప్ట్ యూజ్ చేసి అందులో టోటల్ ఫైండ్ అవుట్ చేయడం కానీ బిట్వీన్ మెంబర్స్ ఫైండ్ అవుట్ చేయడం, లేదా బిట్వీన్ వాడు ఇచ్చేంటంటే కనుక మనం టోటల్ ఫైండ్ అవుట్ చేయడం కానీ, లేదా ఒక పర్సన్ చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని మనకి క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఎనలైటికల్ REASONING అని చెప్ప అంటే ఎనలైటికల్ REASONING అని చెప్పొచ్చు, ఫజిల్ టెస్ట్ అని చెప్పొచ్చు, గ్రూప్ REASONING అని చెప్పొచ్చు. ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్క పేరుతో కనబడడానికి అవకాశం ఉంది. ఎనలైటికల్ REASONING అన్నా, ఫజిల్ టెస్ట్ అన్నా, లేదంటే కనుక ప్రాబ్లమ్ సాల్వింగ్ అన్నా, ఏదన్నా గ్రూప్ REASONING అన్నా, ఇవన్నీ ఒకటే కాన్సెప్ట్, పేర్లు తేడా తప్పించి. అంటే గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఇచ్చి వాళ్ళ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, ఆ ఇన్ఫర్మేషన్ ఫైనల్గా ఒక ఆర్డర్లో పెట్టుకొని మనం దాన్ని అరేంజ్ చేసుకోగలిగితే సరిపోతుంది. ఇక తర్వాత ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్, దీనికి ఎక్స్టెన్షన్ అనమాట. అంటే ఇంకొంచెం అంటే మిక్సింగ్ యాక్చువల్గా చెప్పాలి. ప్రాబ్లమ్ సాల్వింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే ఏదన్నా రెండు టాపిక్స్ని క్లబ్ చేసుకుంటూ ఒక క్వశ్చన్ కింద తయారు చేసి బ్లడ్ రిలేషన్ సీటింగ్ అరేంజ్మెంట్ అవ్వచ్చు, సీటింగ్ అరేంజ్మెంట్తో ఇంకోటి ఏదైనా లింక్ అవ్వచ్చు. ఇవన్నీ మోడల్ క్వశ్చన్స్ మనకి ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్లో మనకి కనబడడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకి ఇంపార్టెంట్ ఏంటంటే చూడండి సీటింగ్ అరేంజ్మెంట్. సెపరేట్గా మనం తీసుకుంటే కనుక సీటింగ్ అరేంజ్మెంట్ క్వశ్చన్స్ మనకి కనబడతాయి. సీటింగ్ అరేంజ్మెంట్ అంటే మనకి అరేంజ్మెంట్స్ కాన్సెప్ట్లో సర్కిల్ కానీ, స్క్వేర్ కానీ, రెక్టాంగిల్ కానీ, లీనియర్ అరేంజ్మెంట్ అంటే ఒక సింగిల్ రో కానీ, టూ రోస్ కానీ. ఇందులో కూడా మనకి ఏంటంటే సీటింగ్ అరేంజ్మెంట్లో ఇన్సైడ్ అవుట్ సైడ్ కూర్చోబెట్టడం, లేదా ఓన్లీ ఇన్సైడ్ అవ్వచ్చు, ఓన్లీ అవుట్ సైడ్ అవ్వచ్చు, లేదా ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ mix చేసుకుంటూ క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఉన్న దాంట్లో బెటర్ స్టాండర్డ్ నేర్చుకోవడానికి మనం ప్రయత్నించేద్దాం. ఇక తర్వాత ఏంటంటే డైరెక్షన్స్. బేసిక్గా మనకున్న డైరెక్షన్స్ బేస్ చేసుకుని ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, వీటితో పాటు sub directions south east, south west, north east, north west అని ఈ సబ్ డైరెక్షన్స్ మొత్తం ఎనిమిది యూజ్ చేసుకుని ఇందులో కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ కనబడతాయి. అంటే డైరెక్ట్గా డిస్టెన్స్ డైరెక్షన్ యూజ్ చేయడం, లేదా left and right concept use చేసి డైరెక్షన్స్ అడగడం, లేదా యాంగిల్ కాన్సెప్ట్ని యూజ్ చేసి డైరెక్షన్స్ అడగడం, లేదా గ్రూప్ ఆఫ్ మెంబర్స్ని తీసుకుని వాళ్ళ మధ్య రిలేషన్ చెప్పుకుంటే ఇవ్వడం, లేదా క్లాక్ని బేస్ చేసుకుని డైరెక్షన్స్ అడగడం, లేదా కోడింగ్ని అప్లై చేసుకుంటూ డైరెక్షన్స్ అడగడం. ఇవన్నీ మోడల్స్ కాన్సెప్ట్ డైరెక్షన్ టెస్ట్లో కనబడితే జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తే ఏంటంటే కనుక ఇవి కూడా చాలా వరకు ఈజీగా చేయడానికి అవకాశం. ఇక తర్వాత ఏంటంటే అరైవల్స్ అండ్ డిపార్చర్ షెడ్యూల్స్, ఇది జనరల్ క్వశ్చన్స్ అండి. ఇది అప్పటికప్పుడు క్వశ్చన్ చదివి ఆలోచించేసే క్వశ్చన్స్ అవి అవి కూడా మనం టాపిక్ చెప్పుకున్నప్పుడే క్వశ్చన్స్ చూడడానికి అవకాశం ఉంది. ఇక తర్వాత సిలాయిజం. సిలాయిజం అనేది ఏంటి, స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్స్ అని మాట్లాడతాం, కానీ దీన్ని సెపరేట్గా మనకి ఎగ్జామినేషన్లో ఇచ్చిన పేరు సిలాజిజం మాట్లాడతాం. అంటే పైన ఒక రెండు స్టేట్మెంట్స్ ఇచ్చి దానికి సంబంధించి రెండు కంక్లూజన్స్ కానీ, లేదా పైన మూడు స్టేట్మెంట్స్ ఇచ్చి నాలుగు కంక్లూజన్స్ కానీ వాడి ఇష్టం ఎలాగైనా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ స్టేట్మెంట్స్ యూజ్ చేసుకుని దాని నుంచి లాజికల్గా డిడక్షన్స్ అని చెప్తాం. అందుకని కొన్ని పుస్తకాల్లో మీకు సిలాజిజం లేకపోతే లాజికల్ డిడక్షన్స్ అని మాట్లాడతాడు, డిడక్షన్స్ అని కూడా మాట్లాడచ్చు. ఏదైనా ఒకటే కింద అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేసి ఇది కూడా మనం జాగ్రత్తగా చేసుకుంటే కనుక చూసి ఆన్సర్ పెట్టడానికి అవకాశం. ఇక తర్వాత ఏంటంటే లాజికల్ వెన్ డయాగ్రామ్స్. ఈ టాపిక్ వేరు, ఈ టాపిక్ వేరు. ఇది వెన్ డయాగ్రామ్స్ అని అనుకుంటాం కానీ దగ్గర కాన్సెప్ట్ వేరు కంప్లీట్గా. ఇది కంప్లీట్గా ఏంటంటే కాన్సెప్ట్ అంటే ఏదైనా ఒక విషయాన్ని మనకి మెన్షన్ చేసిన తర్వాత ఏమీ తెలియని వ్యక్తికి కూడా అర్థమయ్యే విధంగా ఒక డయాగ్రామ్ చేసి చూపించడమే. అంటే సింపుల్గా తీయండి, ఇలా అన్నాడు అనుకోండి, యానిమల్స్ యానిమల్స్ డాగ్స్ క్యాట్స్ అని. అంటే ఈ మూడు వర్డ్స్ ఇచ్చాడు. ఈ మూడు వర్డ్స్ మధ్య ఒక రిలేషన్ చూపించమంటున్నాడు. మనం ఏం చెప్పొచ్చు? డాగ్స్ అన్నీ కూడా యానిమల్ గ్రూప్లో ఉంటాయి, క్యాట్స్ అన్నీ కూడా యానిమల్ గ్రూప్లో ఉంటాయి, యానిమల్స్లో కొన్నే డాగ్స్ ఉంటాయి, యానిమల్స్లో కొన్నే క్యాట్స్ ఉంటాయి. కానీ డాగ్ అండ్ క్యాట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలవడానికి అవకాశం లేదు. అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే డాగ్ అండ్ క్యాట్ కలవడానికి అవకాశం లేదు, కానీ వీళ్ళిద్దరు ఎక్కడ ఉండాలి? యానిమల్ అనే గ్రూప్. ఇది వెన్ డయాగ్రామ్ అంటే లాజికల్ వెన్ డయాగ్రామ్స్ అని కొన్ని పుస్తకాల్లో ఉంటుంది, లేదా లాజికల్ వెన్ డయాగ్రామ్స్ అన్న ఏదైనా ఒకటే. అక్కడ అక్కడున్న వర్డ్స్ని బేస్ చేసుకుని తయారు చేస్తే ఆ మీనింగ్ అనేది అందులో కనబడగలిగితే సరిపోతుంది. ఇది మనకి ఏంటంటే కనుక లాజికల్ వెన్ డయాగ్రామ్ ద్వారా చేసే క్వశ్చన్స్. ఇక తర్వాత ఏంటంటే లాజికల్ వెన్ డయాగ్రామ్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఫజిల్స్ అండి. ఫజిల్స్ కాన్సెప్ట్ కూడా ఇందాక ప్రాబ్లమ్ సాల్వింగ్లోనే ఇంకా మళ్ళీ ఇంకొంచెం అడ్వాన్స్ చేసుకుంటూ ఫజిల్స్ కాన్సెప్ట్ని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే statement and conclusion, statement and course of actions, అలాగే డెరైవింగ్ కంక్లూజన్స్, ఇవన్నీ కూడా ఒకటే. అంటే పైన స్టేట్మెంట్స్ ఇచ్చి దాని నుంచి కంక్లూజన్స్, అలాగే స్టేట్మెంట్ ఇచ్చి కోర్స్ ఆఫ్ యాక్షన్ అంటే తీసుకునే చర్యలు. అంటే ఒక కోర్స్ ఆఫ్ యాక్షన్ అంటే కంక్లూజన్ అనేది ఎలా వస్తుందంటే కనుక ఒక స్టేట్మెంట్ అంతా చదివిన తర్వాత మీరు డిసైడ్ అయి తీసుకునేదాన్ని కంక్లూజన్, ఫైనల్ డే ఫైనల్ ఆర్గ్యుమెంట్కి ఫైనల్గా ఇచ్చేదాన్ని మనం కంక్లూజన్ అని చెప్తాం. కోర్టులో తీర్పు చెప్తాం కదా, తీర్మానం అని చెప్తాం. అందుకనే ఆ ముగింపు ఏదైతే ఉందో అది ఫైనల్ డిసిజన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే statement and course of action, పేర్లోనే ఉంది కోర్స్ ఆఫ్ యాక్షన్ అంటే తీసుకున్న చర్య. అంటే ఎప్పుడైతే తీసుకోవాలి చర్య తీసుకోవాలంటున్నావు అంటే ముందు స్టేట్మెంట్లో మనకి ఏం కనబడాలి? ఒక ప్రాబ్లం కనబడాలి. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మీరు ఏమేమి ఆలోచిస్తున్నారు అనేది మీరు చెప్పగలిగితే సరిపోతుంది అనమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక డిరైవింగ్ కంక్లూజన్. డిరైవింగ్ కంక్లూజన్ సాధారణంగా ఏం చేస్తుందంటే కనుక బ్యాంక్ ఎగ్జామినేషన్స్లో ఇస్తాడు. అంటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చి ఆ పారాగ్రాఫ్ను అర్థం చేసుకుని దాని నుంచి మీరు ఏం కంక్లూజన్ డి డిరైవ్ చేయగలుగుతున్నారు, ఏం కంక్లూజన్ మీరు చెప్పడానికి అవకాశం ఉందనేది ప్రయత్నం చేయడం. ఆ జాగ్రత్తగా పారాని చదివి ఆ పారాలో చెప్పిన సారాంశాన్ని అర్థం చేసుకుని చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇక తర్వాత డిసిజన్ మేకింగ్. డిసిజన్ మేకింగ్ అంటే పేర్లో ఉంది డిసిజన్ మేకింగ్, మీరు డిసైడ్ చేయాలన్నమాట. ఏంటి ఆ పర్టికులర్ ఒక క్రైటీరియా మనకి మెన్షన్ చేస్తాడు, ఒక డేటా అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆ ఇచ్చిన డేటా అంతటిని యూజ్ చేసుకుని ఒక పర్టికులర్ పర్సన్ గురించి ఈ డేటాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఆ పర్సన్కి ఇంక్లూడ్ చేస్తాడు. ఆ పర్సన్ దాన్ని బట్టి ఈ డేటాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్తో అతను ముందుకు వెళ్ళడానికి, అంటే ఆ పర్టికులర్ జాబ్ అవ్వచ్చు, లేదా పర్టికులర్ ఏదైనా ఎక్కడైనా జాయినింగ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సూటబుల్ అవుతున్నాడా లేదా అనేది మనం ఐడెంటిఫై చేసి చెప్పాలి. అదంతా కూడా మన సొంత డిసిషన్తో తీసుకోకుండా వాడు చెప్పిన క్రైటీరియా ఏదైతే ఉందో ఆ క్రైటీరియా ఏ పర్సన్కి అప్లై అవుతుందా లేదా, అప్లై అయితే అతన్ని మీరు సెలెక్ట్ చేస్తారు, అప్లై అవ్వకపోతే అతన్ని సెలెక్ట్ చేయకుండా అది మీరు డిసిషన్ తీసుకోమని చెప్తున్నాడు. ఆ కాన్సెప్ట్ అంతా కూడా మీకు ఏంటంటే డిసిషన్ మేకింగ్లో మనకి కనబడుతుంది. సాధారణంగా మనకి ఏంటంటే డిసిషన్ మేకింగ్లో మనకి ఐదేసి క్వశ్చన్స్, ఒక్కొక్కసారి ఏంటంటే ఒక క్వశ్చన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే మనకి ఇందులో important topics clock and calendars. Okay, clock and calendars చూడండి. క్లాక్కి సంబంధించి ఒక ఫైవ్ మోడల్స్ ఉంటాయి. అలాగే క్యాలెండర్కి సంబంధించి అంటే క్లాక్లో మనకి ఏం చేస్తాడు, యాంగిల్ని ఫైండ్ అవుట్ చేయడం, లేదా టైం ఇచ్చి మనకి యాంగిల్ టైం ఇచ్చి యాంగిల్ ఫైండ్ అవుట్ చేయడం, రెండోది యాంగిల్ ఇచ్చి టైంని క్యాలిక్యులేట్ చేయడం, అలాగే స్ట్రైకింగ్ రేట్ కాన్సెప్ట్ని యూజ్ చేయడం, అలాగే నెక్స్ట్ ఏంటంటే కనుక మిర్రర్ ఇమేజ్ వాటర్ ఇమేజ్ అని అడగడం, అలాగే కరెక్ట్ స్లో ఫాస్ట్ని యూజ్ చేయడం. ఈ ఐదు కాన్సెప్ట్స్ని యూజ్ చేసి క్లాక్లో క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే సేమ్ క్యాలెండర్లో కూడా మన క్వశ్చన్స్ ఏం కనబడుతూ ఉంటాయి, డే డేట్ మంత్ ఇచ్చి ఇయర్ ఇచ్చి ఆ రోజు ఏంటో డే ఏంటో ఫైండ్ అవుట్ చేయడం, లేదా రివర్స్ అడుగుతున్నాడు, on what date of August nineteen forty did Monday falls, వారం ఇచ్చి డే ఏంటో చెప్పమని, డేట్ ఏంటో చెప్పమని చదువుతున్నాడు. లేదా స్పాన్ అడుగుతున్నాడు, రోజుల మధ్య తేడా, అంటే ఈ రోజు సోమవారం అయితే ఒక వంద రోజుల తర్వాత ఏంటి, లేదా ఈ రోజు సోమవారం అయితే ఒక వంద రోజుల క్రితం ఏంటి అనేది చెప్పడం, లేదా నెలల మధ్య తేడా, అంటే ఈ నెలలో ఈ రోజు సోమవారం అయితే కనుక వచ్చే రెండు సంవత్సరం నెలల తర్వాత ఏం ఏమవుతుంది, లేదా బిఫోర్లో ఏమైంది, లేదా సంవత్సరాల మధ్య తేడా, అంటే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో మనకి ఒక పర్టికులర్గా మండే వస్తే కనుక ఇదే ఒక పది సంవత్సరాల తర్వాత కానీ పది సంవత్సరాల క్రితం కానీ అడగడం అనేది జరుగుతుంది. అలాగే రోజులు నెలలు సంవత్సరాల మధ్యన డిఫరెన్స్ అనేది చెప్పడం. ఇది కాకుండా క్యాలెండర్ బిఫోర్ ఉంది, ఆఫ్టర్ ఉంది, అంటే సేమ్ క్యాలెండర్ ఆఫ్టర్ ఒకటి రిపీట్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు రిపీట్ అయిందంటే బిఫోర్ ఇది వరకు వచ్చి ఉంటుంది కాబట్టి బిఫోర్ క్యాలెండర్ ఫైండ్ అవుట్ చేయడం, ఆఫ్టర్ క్యాలెండర్ అనేది ఫైండ్. ఈ ఫైవ్ మోడల్స్ కాన్సెప్ట్స్ ఏంటంటే క్యాలెండర్లో కనబడితే ఓవరాల్గా ఎగ్జామినేషన్లో మీరు ఎప్పుడు కూడా క్లాక్స్ అండ్ క్యాలెండర్స్ ఎప్పుడు కూడా ఫైవ్ మార్క్స్ వస్తాయని మనం ప్రిపేర్ అవడానికి ఉంటే ఏ ఎగ్జామినేషన్ అయినా ఒక బ్యాంకింగ్ ఎగ్జామినేషన్లో కనబడదు, కానీ రిమైనింగ్ అన్ని ఎగ్జామినేషన్స్లో కూడా మనకి minimum four questions, maximum five six questions వరకు రావడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే డేటా సఫిషియన్సీ. అంటే ఇప్పటి వరకు నేర్చుకున్న అన్ని టాపిక్స్ మీద మీకు ఒక అవగాహన కనుక ఉండి ఖచ్చితంగా బాగా చేయగలను అన్నప్పుడే డేటా సఫిషియన్సీ మనం చేస్తాం. కారణం ఏంటి? డేటా సఫిషియన్సీకి ఇప్పటివరకు అంటే ఇప్పటివరకు చేసిన క్వశ్చన్స్ అన్ని ఎలా ఉంటాయంటే పైన ఇన్ఫర్మేషన్ ఇచ్చి క్వశ్చన్ ఇస్తాడు. డేటా సఫిషియన్సీ రివర్స్ అనమాట. ముందు క్వశ్చన్ అడుగుతాడు, తర్వాత ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ పర్టికులర్ క్వశ్చన్ చేయడానికి ఇక్కడ ఇచ్చిన డేటా సరిపోతుందా లేదా అనేది ఎప్పటికప్పుడు చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక తర్వాత ఏంటంటే కాజ్ అండ్ ఎఫెక్ట్. ఇది కూడా లాజికల్ రీజనింగ్లోకి మనం చెప్తాం. ఆ కాజ్ అండ్ కారణం, దాని యొక్క పరిణామం అంట. అంటే కారణం పరిణామం అంటే యాక్షన్ రియాక్షన్ అనమాట. అంటే ఒక పని జరిగిందంటే ఇమీడియట్గా దాని యొక్క యాక్షన్కి రియాక్షన్ అవుద్ది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చేతిలోంచి గ్లా గ్లాస్ పడిపోయింది, గాజు గ్లాస్ పడిపోయింది. గా చేతిలోంచి గాజు గ్లాస్ పడిపోవడం అనేది ఏమవుతుంది? కాజ్ అవుతుంది. అది పగిలిపోయింది, అది ఏమవుతుంది? పడిపోవడం వల్ల అది ఇరిగిపోవడం ఎఫెక్ట్ అవుతుంది. అది ఏది ముందు ఏది తర్వాత అనేది మనం చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఇక తర్వాత ఏంటంటే కనుక ఇక నెక్స్ట్ ఏంటంటే నాన్ వెర్బల్. నాన్ వెర్బల్ ఇది సెపరేట్. ఇప్పటివరకు వెర్బల్ REASONING అని చెప్పాం, ఇవన్నీ ఇది ఒకటి నాన్ వెర్బల్. నాన్ వెర్బల్లో మనకి ఏంటంటే కొన్ని డిఫరెంట్ సిరీస్ అని, ఎనాలజీ అని, క్లాసిఫికేషన్ అని, mirror image, water image, may missing figure, embedded figure, అలాగే డాట్ పొజిషన్, నెక్స్ట్ ఏంటంటే కనుక ఫిగర్ కంప్లీషను, ఫిగర్ ఫార్మేషను, ఇవన్నీ మనకు ఒక పది పదిహేను పన్నెండు టాపిక్లు ఏంటంటే కనుక ఓన్లీ నాన్ వెర్బల్లో కనబడతాయి. ఈ ఓవరాల్ టాపిక్స్ అన్నీ కూడా ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకునే సిలబస్లో కవర్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఉన్న దాంట్లో బెటర్గా నేర్చుకుని చేసుకోవడానికి తీసుకుంటే కనుక రేపు ఏ ఎగ్జామినేషన్, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రతి దానికి కూడా మనకి REASONING అవసరం కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ప్లాట్ఫామ్ని మీరు బాగా ఉపయోగించుకుని మంచి సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత క్లాస్లో మనం ఏం చేయంటే కనుక టాపిక్ ఒక్కొక్క టాపిక్ గురించి దాన్ని అనలైజ్ చేసుకుని ఆ టాపిక్ సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. Okay, thank you, thank you very much.